మూడో ఒకటి వీడియో తీస్తున్నా.
సునీత, నేను ఎప్పుడు పడగొడతారు అనుకున్నా. భరత్ అని ఉంటుంది పేరు దానికి.
అన్నా
లేలే మనది మా అల్లుంది టీవీ.
అన్నా అన్న ఒక్కసారి ఇక్కడ చూడు.
అవును కలర్ ఇట్లా అయింది.
ఎవరున్నారు లోపల?
సునీత సునీత ఓకే ఇట్లా వచ్చిపో,
సునీత అమ్మా అమ్మ
దగ్గరికి వచ్చిపోండి. బాగా ఐదు నిమిషాలు అయినాక సెంటర్ పీస్ పెట్టి నాకు ఫోటో భరత్ అని ఉంటుంది. లేకుండా నా దాంట్లో ఫోటో తీసి పెట్టయిపోయింది. ఒక బకెట్ తీసేసి పోయి పోయినా.
లేదు ఇప్పుడు కాదులే ఇక.
గుడ్డు గుడ్డు
ఆ, ఇప్పుడు కాదులే.
అన్న ఒకసారి మళ్ళీ
ఏనికాయ
నీకేనా గుడ్డు? కొని దిగాలి
అన్న ఇంకొక ఆయిల్ బాటిల్ కావాలన్నారు నెత్తికి రుద్దుకుని.
అవో కారానికి రుద్దుకొచ్చిండు.
అన్న. నిన్న తెచ్చిన నూట యాభై రూపాయలు పెట్టి క్యాష్ క్యాష్ బ్యాక్
అవునా? ఏది పూజ ఆయిలా? పూజ ఆయిలా?
నీకు నడుస్తుంది, నాకు నడవదు.
Hi friends. ఏ సారున్నాడు నీకుదా?
This is Kavitha. Kavitha గారికి వద్దుగా కొటేషన్ రుద్దురు,
చేయండి. ఇదేంట్రా కొత్తగా ఉంది?
అది లోపల సార్కి ఇచ్చిండ్రా పేపర్లు పేపర్ల మీద.
కొటేషన్ రుద్దురు అన్న. ఇట్లా ఇట్లా రానా,
నాకు బాగా నువ్వు పడుతూనే ఉంటావు, పడుతూనే ఉంటావు.
ఇట్లా ముందుకు రా. అందరినీ తీసాను రా.
ఏ
అనుష ఇట్లా,
హ్యాపీ హోలీనా?
అంబిక, స్వరూప,
హ్యాపీ హోలీ.
హ్యాపీ హోలీనా? హ్యాపీ హోలీ. హ్యాపీ అయినా కనిపించినానా?
అశ్విని.
కవిత కవితంది అన్న.
కవిత ఉంది. కవిత లేకపోతే ఈ వీడియోకి,
కవితకి నవ్వుతాడు
గుడ్డు పైన అక్కనే పోమని.
కవిత లేకపోతే ఈ వీడియోకి దాన్ని ఏమంటారు అట్లా.
అందమే లేదు.
అశ్విని, అశ్విని కూడా అంతే.
ఏందన్నా చిన్నవాళ్ళు కలర్ వచ్చింది చెప్పను ఇంకా డైలాగ్ అయ్యి డైలాగ్ అయినా.
పండుతలేదురా. భాస్కర్ ఏమంటున్నా?